హాయ్ అండి, welcome to my channel. నేను వచ్చేసి వెంకటేశ్వర స్వామి గుడి ఎదురుగా ఉన్న ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళామన్నమాట. గుడి ఎదురుగానే ఉందండి. పిల్లలు తీసుకువెళ్ళు తీసుకువెళ్ళు అన్నారని వెళ్ళాం. ఇక్కడ పిల్లలకి నచ్చే ఐటమ్స్ చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. పిల్లలైతే చాలా ఇష్టపడతారు. ఇక్కడే అయితే చాలా సేపు ఉండిపోయారనమాట. Super man, spider man, Hulk ఇవన్నీ అయితే పెట్టారనమాట. పిల్లలకి చాలా బాగా నచ్చేసింది. మెయిన్ ఇవి ఉండడం వల్ల పిల్లలైతే చాలా ఇష్టపడుతున్నారు ఎగ్జిబిషన్కి తీసుకెళ్ళు అని చెప్పేసి. లోపలికైతే వెళ్ళిపోయామంట. లోపల sticker packets, bangles, rubber bands ఇవన్నీ కొనుక్కోవడానికి పెట్టారు. అంటే ఎప్పుడూ ఉండి పెట్టారు. కొత్తగా ఉంది అంటే కనుక ఇదే అనమాట. పిల్లలకి బాగా నచ్చుతుంది. ఫుడ్ వచ్చేసి పానీపూరి, డ్రింక్స్, ఇంకా ఐస్ది వస్తుంది కదా, ఐస్ బిస్కెట్స్ అవి అయితే తినకూడదంట. ఫుల్గా అవాయిడ్ చేసేయండి, పిల్లలకైతే పెట్టకూడదు, చాలా ప్రమాదం అయిపోయిందని చెప్పారు. సో కీచైన్ మీద నేమ్స్, హ్యాండ్ బ్యాగ్స్ కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. మనం అంటే drink bottle twenty rupees bottle ఇక్కడ థర్టీ రూపీస్. ఏ అంటే మేము కూడా వ్యాపారం చేయాలి కదా అని చెప్తున్నారు. సో అదనమాట. పిల్లలైతే ఇక్కడ చాలా బాగా చేశారు. లిహాన్, జయాన్ ఇద్దరు కూడా కాసేపు అయితే వాళ్ళని ఆడిపించేసి ఇంటికైతే తీసుకొచ్చేసాను అనమాట. సో వీడియో మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.